Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదిహేడు పద్దెనిమిదవ తేదీల కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఇండియన్ నావల్ షిప్పులకు ఏ దేశము తన ఇంటిగ్రేటెడ్ యాంటీనా సిస్టమ్ యూనికార్న్ను అందించడానికి అంగీకరించింది? Correct answer Japan. Japan తన ఇంటిగ్రేటెడ్ యాంటీనా సిస్టమ్ యూనికార్న్ను భారత నౌకాదళ నౌకలకు అందించడానికి అంగీకరించింది. యూనికార్న్ అంటే యూనిఫైడ్ కాంప్లెక్స్ రేడియో యాంటీనా మరియు ఇది యుద్ధ నౌకలపై యాంటీనాలను ఉంచే శంఖాకార నిర్మాణము. ఈ వ్యవస్థ నౌకాదళ ప్లాట్ఫామ్ల యొక్క స్టీల్త్ లక్షణాలను పెంచడానికి రూపొందించబడింది. నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగున భారత నౌకాదళ నౌకల కోసం యుఎన్ఐసిఓఆర్ఎన్ మాస్ట్ను సహ అభివృద్ధి చేయడానికి మరియు సహ ఉత్పత్తి చేయడానికి భారతదేశము మరియు జపాన్ మెమోరాండమ్ ఆఫ్ ఇంప్లిమెంటేషన్పై సంతకం చేశాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఆసియా పసిఫిక్ ఎకనామిక్ సమ్మిట్ రెండు వేల ఇరవై నాలుగు ఎక్కడ జరిగింది? Correct answer Lima, Peru. రెండు వేల ఇరవై నాలుగు ఆసియా పసిఫిక్ ఎకనామిక్ సమ్మిట్ పెరూలోని లేమాలో జరిగింది. అమెరికా మరియు చైనా నాయకులు ఇటీవల లేమాలో జరిగిన ఆసియా పసిఫిక్ ఆర్థిక శిఖరాగ్ర సమావేశంలో రాబోయే సవాళ్ళను హెచ్చరించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఏర్పాటైన ఆసియా పసిఫిక్ ఎకనామిక్ కోఆపరేషన్ స్థిరమైన వృద్ధి కోసం స్వచ్ఛ వాణిజ్యం, పెట్టుబడి మరియు ఆర్థిక సహకారాన్ని ప్రోత్సహిస్తుంది. ఏపీఈసి కస్టమ్స్ను మెరుగుపరచడం మరియు నిబంధనలను సర్దుబాటు చేయడం ద్వారా వస్తువు సేవలు, పెట్టుబడులు మరియు వ్యక్తుల యొక్క సరిహద్దు కదలికలను క్రమబద్ధీకరిస్తుంది. ఇది వాణిజ్య అడ్డంకులను తగ్గించి ప్రాంతీయ వృద్ధి మరియు వాణిజ్యాన్ని పెంచింది. ఏపీఈసి ప్రపంచ జనాభాలో నలభై శాతం మరియు ప్రపంచ జీడిపిలో అరవై శాతం కలిగి ఉన్న యుఎస్, చైనా, జపాన్ మరియు ఇతరులతో సహా ఇరవై ఒకటి ఆర్థిక వ్యవస్థలను కలిగి ఉంది. ఏకాభిప్రాయం మరియు స్వచ్ఛందంగా తీసుకున్న కట్టుబాట్ల ద్వారా తీసుకున్న నిర్ణయాలతో వార్షిక సమావేశాలు జరుగుతాయి. ఏపీఈసి సెక్రటరియేట్ సింగపూర్లో ఉంది. నెక్స్ట్ వన్ చూద్దాం. స్కార్లెట్ టానేజర్ అనే అరుదైన పక్షి ఇటీవల ఏ దేశంలో కనిపించింది? Correct answer United Kingdom. అరుదైన స్కర్లెట్ టానేజర్ ఇటీవల నలభై సంవత్సరాలలో మొదటిసారిగా యూకేలో కనిపించింది. ఇది ఉత్తర అమెరికాకు చెందినది. దీని శాస్త్రీయ నామం ఫిరంగా ఒలివేసియా. ఇది ఆకురాల్చే అడవులలో సంతానోత్పత్తి చేస్తుంది మరియు చలికాలం కోసం మధ్య మరియు దక్షిణ అమెరికాలోని ఉష్ణ ఉష్ణమండల అడవులకు వలసపోతుంది. పక్షి మధ్యస్థ పరిమాణంలో సుమారు ఏడు అంగుళాల పొడవు, పెద్ద తల, చిన్న తోక మరియు కీటకాలు మరియు పండ్లను పట్టుకోవడానికి ముందుపాటి బిళ్ళలతో ఉంటుంది. మగవారు వేసవిలో నల్లటి రెక్కలు మరియు తోకలతో ప్రకాశవంతమైన ఎరుపు రంగులో ఉంటారు. ఆడ మరియు పిల్లలు ఆలివ్ పసుపు రంగులో ఉంటాయి. దాని పాట జలుబుతో ఉన్న రాబిన్ని పోలి ఉంటుంది మరియు దాని పిలుపు విలక్షణమైన చిబ్బర్. నెక్స్ట్ వన్ చూద్దాం. దేశంలో మొట్టమొదటి direct to device satellite internet సర్వీస్ను ప్రారంభించిన టెలికాం ఆపరేటర్ ఏది? Correct answer B S N L. B S N L భారతదేశపు మొట్టమొదటి direct to device satellite internet సర్వీస్ను ప్రారంభించింది. మారుమూల ప్రాంతాలలో డిజిటల్ విభజనను తగ్గించే లక్ష్యంతో అధునాతన ఉపగ్రహ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి సాంప్రదాయ మౌలిక సదుపాయాల అవసరం లేకుండా ఈ సేవ హై స్పీడ్ ఇంటర్నెట్ను అందిస్తుంది. సెల్యులర్ లేదా వైఫై నెట్వర్క్ లేనప్పుడు అత్యవసర కాల్లు చేయడానికి, ఎస్ఓఎస్ సందేశాలను పంపడానికి మరియు యూపీఐ చెల్లింపులు చేయడానికి వినియోగదారులను లాంచ్ అనుమతిస్తుంది. ఉపగ్రహ సేవ విస్తృత కవరేజ్ని, నమ్మకమైన కనెక్టివిటీని అందిస్తుంది మరియు అన్ని వాతావరణ పరిస్థితుల్లోనూ పనిచేసేలా రూపొందించబడింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ మంత్రిత్వ శాఖ ఇటీవల ఏఐ ఎనబుల్డ్ ఈ తరంగ్ సిస్టమ్ను ప్రారంభించింది? కరెక్ట్ ఆన్సర్ రక్షణ మంత్రిత్వ శాఖ. రక్షణ మంత్రిత్వ శాఖ ఇటీవలే ఏఐ ఎనబుల్డ్ ఈ తరంగ్ సిస్టమ్ను ప్రారంభించింది. Bhaskaracharya National Institute for Space Application and Geo ఇన్ఫర్మేటిక్స్తో అభివృద్ధి చేయబడింది. ఇది యుద్ధ సమయంలో మరియు శాంతి సమయంలో రక్షణ పరికరాల ప్రణాళిక మరియు నిర్వహణ మెరుగుపరుస్తుంది. సిస్టమ్ ఆటోమేటెడ్ డిఫెన్స్ స్పెక్ట్రమ్ యొక్క సమర్థవంతమైన నిర్వహణ ప్రారంభిస్తుంది మరియు అధిక ఫ్రీక్వెన్సీ బ్యాండ్లలో కొత్త టెక్నాలజీ అభివృద్ధికి మద్దతు ఇస్తుంది. ఇది త్వరితగతిన నిర్ణయం తీసుకోవడానికి సహాయపడుతుంది మరియు రక్షణ అనువర్తనాల కోసం ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాల ఏకీకరణ సులభతరం చేస్తుంది. బిఐఎస్ఏజిఎన్ అనేది మిటివై ఆధ్వర్యంలో స్వయం ప్రతిపత్తి సంస్థ. ఇది పరిశోధన, సాంకేతికత అభివృద్ధి మరియు భౌగోళిక ప్రాదేశిక సాంకేతికతలో సహకారంపై దృష్టి సారించింది. సామర్థ్యం పెంపుదల మరియు వ్యవస్థాపకతకు మద్దతు ఇస్తుంది.
నెక్స్ట్ వన్ చూద్దాం. సింబయాసిస్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ యొక్క మొదటి విదేశీ క్యాంపస్ ఇటీవల ఎక్కడ ప్రారంభించబడింది? Correct answer Dubai. విదేశాంగ మంత్రి doctor S Jaishankar Symbiosis International University యొక్క మొదటి విదేశీ క్యాంపస్ను దుబాయ్ నాలెడ్జ్ పార్క్లో ప్రారంభించారు. యుఏఈ యొక్క సహన్ మంత్రి షేక్ నహయాన్ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. బలమైన ఇండో యుఎస్ యుఏఈ సంబంధాలను హైలైట్ చేశాయి. యుఏఈ యొక్క విద్యా మంత్రిత్వ శాఖ ద్వారా పూర్తిగా గుర్తింపు పొందిన క్యాంపస్ ఇరవై ఒకటవ శతాబ్దపు నైపుణ్యాలపై దృష్టి సారిస్తూ నిర్వహణ, సాంకేతికత మరియు మీడియాలో కార్యక్రమాలు అందిస్తుంది. ఈ చొరవ భారతదేశ జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైకి అనుగుణంగా ఉంటుంది. ఇది భారతీయ సంస్థల ప్రపంచ విస్తరణను ప్రోత్సహిస్తుంది. క్యాంపస్ యుఏఈ యొక్క విజ్ఞాన ఆధారిత ఆర్థిక వ్యవస్థ యొక్క లక్ష్యము మరియు దుబాయ్ యొక్క ఆర్థిక ఎజెండా ముప్పై మూడు. ఈ అభివృద్ధి విద్యా సహకారాన్ని మెరుగుపరుస్తుంది మరియు దుబాయ్ యొక్క విభిన్న ప్రవాస సమాజానికి మద్దతు ఇస్తుంది. ఇది దాని జనాభాలో ఎనభై ఐదు శాతంగా ఉంది. నెక్స్ట్ వన్ చూద్దాం. సీ బక్థార్న్ కోసం ఏ రాష్ట్రము లేదా యూటీ భౌగోళిక సూచిక ట్యాగ్ని పొందింది? Correct answer Ladakh. వాణిజ్యము మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖ కింద పనిచేస్తున్న జియోగ్రాఫికల్ ఇండికేషన్ రిజిస్ట్రేషన్ అధికారికంగా లడఖ్కు లడఖ్ సీ బక్థార్న్ కోసం జిఐ ట్యాగ్ను మంజూరు చేసింది. లడఖ్ ఇంతకుముందు ఆప్రికాట్, సస్మినా మరియు లడికి ఫుడ్ క్యాటరింగ్ క్యారింగ్లకు జిఐ ట్యాగ్ను అంది అందుకుంది. సీ బక్థార్న్ భారతదేశంలోని లడఖ్ నుండి తొంభై శాతం ఉత్పత్తిని కలిగి ఉన్న యూటీ లడఖ్లో అత్యంత లాభదాయకమైన పంట. నెక్స్ట్ వన్ చూద్దాం. C two nine five full motion simulator airport station ఎక్కడ ప్రారంభించబడింది? Correct answer Agra. Air Marshal Ashutosh Dixit Central Air Command యొక్క air officer commanding in chief రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదకొండున ఆగ్రా ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో భారత వైమానిక దళం యొక్క C two nine five full motion simulator సదుపాయాన్ని ప్రారంభించారు. ఈ సదుపాయం ప్రయాణికుల శిక్షణలో ఉన్నతమైన అనుభవాన్ని అందించడంతో పాటు అసలైన విమానంలో నడిచే గంటలను తగ్గిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ రాష్ట్రము కంపెండియం ఆఫ్ రీజనరేటివ్ అగ్రికల్చర్ను ప్రారంభించింది?
Correct answer Odisha. Odisha ప్రభుత్వము సుస్థిర వ్యవసాయం దిశగా ఒక ముఖ్యమైన అడుగును ప్రారంభించింది. ఐసిఆర్ఐఎస్ఏటి సహకారంతో వారు కంపెండియం ఆఫ్ రీజనరేటివ్ అగ్రికల్చర్ని ప్రారంభించారు. భువనేశ్వర్లోని శ్రీ అన్న అండ్ ఫర్గాటెన్ ఫుడ్స్పై అంతర్జాతీయ సింపోజియంలో ఈ ఆవిష్కరణ జరిగింది. సెమీ ఏరీ ట్రాఫిక్ కోసం ఇంటర్నేషనల్ క్రాప్స్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ పాక్షిక శుష్క ప్రాంతాలలో పంట ఉత్పత్తిని మెరుగుపరచడంపై దృష్టి సారించింది. ఇది మినుములు, మినుము పప్పులు మరియు నూనె గింజలపై పరిశోధన చేస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. సిఓపి ట్వంటీ నైన్ వద్ద గ్లోబల్ ఎనర్జీ ఏవియేషన్ అలయన్స్ను ఏ దేశం ప్రారంభించింది? Correct answer United Arab Emirates. U A E అజర్బైజాన్లోని COP twenty nine వద్ద గ్లోబల్ ఎనర్జీ ఎఫిషియన్సీ అలయన్స్ను రెండు వేల ముప్పై నాటికి ప్రపంచ ఇంధన సామర్థ్యాన్ని రెట్టింపు చేయడానికి ప్రారంభించింది. ఈ చొరవ సిఓపి ట్వంటీ ఎయిట్ నుండి యుఏఈ ఏకాభిప్రాయం అనుసరించి ఉద్గారాలను తగ్గించడానికి మరియు వనరులను స్థిరంగా నిర్వహించడానికి దేశాలు, సంస్థలు మరియు కార్పొరేషన్లను ఏకం చేసింది. ఇంధన సామర్థ్యం నైపుణ్యాన్ని పెంపొ పెంచు పంచుకోవడం, ప్రైవేట్ రంగాలతో భాగస్వామ్యాన్ని ప్రోత్సహించడం మరియు ఉత్తమ పద్ధతులను ప్రామాణీకరించడం ద్వారా యుఏఈ నాయకత్వం వహిస్తుంది. ఈ కూటమి ప్రభుత్వ ప్రైవేట్ సహకారాన్ని ప్రోత్సహించడం మరియు ఇంధన సామర్థ్యంలో పెట్టుబడులను ఆకర్షించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇది స్థిరమైన ఇంధన అభివృద్ధికి కీలకమైన ఫైనాన్సింగ్ ఎంపికలు మరియు సాంకేతిక పరిష్కారాలను అందించడం ద్వారా ఆఫ్రికన్ దేశాలకు సహకరి చేస్తుంది.